అందరికీ నమస్కారం. 5 kgs weight loss one month లోనే నిజంగా ఓన్లీ డైట్ ని మేనేజ్ చేయడం వల్లే అవుతుందా? దీని గురించి మనతో డీటెయిల్డ్ గా చెప్పడానికి ఈ రోజు మనతో వైజాగ్ లోనే one of the top clinical nutritionist Aklima Shad గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే, హలో ఆల్.
నిజంగానే 5 kgs weight loss ఒక వన్ మంత్ లో అలా ఒట్టి డైట్ చేయడం వల్ల మాత్రమే అవ్వగలమా?
అబ్సల్యూట్లీ అండి, why not? Definite గా అవుతుంది. 5 kgs weight loss without any meal replacement products, without any exercise, only diet ద్వారా చేయొచ్చు. It's very much possible.
Okay, అలా అయితే మాకు ఈ రోజు ఒక జనరలైజ్డ్ డైట్ ప్లాన్, అంటే అందరూ పాటించగలిగే ఒక మంచి diet plan for 5 kgs weight loss ఈ రోజు మాకు చెప్తారా?
అబ్సల్యూట్లీ అండి, why not? Usually as South Indians మేము ఏం చేస్తాం? బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ డిన్నర్ తీసుకుంటాం. ఎనీ సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్, ఒక లంచ్ లో ఏమో dal, rice and curry, and dinner లో రోటీ కానీ రైస్ కానీ ఇలానే తీసుకుంటాం. సో యూజువల్లీ ఆ డైట్ చార్ట్ ని ప్రాపర్ గా కాంపెన్సేట్ చేయడానికి మేము ఒక we come down with 5 to 6 meal a day plan. So starting with the early morning detox drink అండి, క్యారెట్ జింజర్ జ్యూస్ కానీ, ఒక ఫెనెల్ టీ కానీ, ఏమైనా వెజిటబుల్ జ్యూస్ కానీ తీసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ ఏదైతే తింటున్నారో, ఇడ్లీ కానీ, దోశ కానీ, వడ కానీ, సేమ్ బ్రేక్ఫాస్ట్ ని లైట్ కొంచెం క్వాంటిఫికేషన్ తగ్గించుకొని పోర్షన్ కంట్రోల్ చేసుకుంటూ ఆ బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు. ఫోర్ ఇడ్లీస్ తిన్న వాళ్ళు టూ చేసుకోవచ్చు, ఫోర్ గారీస్ తిన్న వాళ్ళు టూ చేసుకోవచ్చు, టూ దోసాస్ తిన్న వాళ్ళు వన్ చేసుకోవచ్చు. దాన్ని కాంపెన్సేట్ చేయడానికి మిడ్ మార్నింగ్ స్నాక్ అని ఒకటి పెట్టాము.
బ్రేక్.
బ్రేక్.
Break snack.
ఒక సెవెన్ పీల్డ్ ఆల్మండ్స్ కానీ, వన్ యాపిల్ కానీ, వన్ గువావా కానీ, two long pieces of papaya కానీ అలా తీసుకోవచ్చు. లంచ్ ఇంత రైస్ తింటుంటే దాన్ని స్మాల్ డెజర్ట్ బౌల్లో తగ్గించుకొని ఒక సాలెడ్ యాడ్ చేసుకోవచ్చు, some raw salad. Always have the salad first and తర్వాత రైస్ మీద, కార్బ్స్ మీద హాప్ ఆన్ చేసుకోవచ్చు. Coming to evening, instead of having a proper milk tea, coffee, tea కానీ లేకపోతే ఇటువంటివి తీసుకునే బదులు you can switch to dandelion root tea or any kind of green tea or blue tea, ఇటువంటివి ఏమైనా తీసుకోవచ్చు. కమింగ్ టు డిన్నర్, చాలా మంది రోటీస్ తింటారు. సో రోటీలో, చపాతీలో గ్లూటెన్ అనే ఒక పదార్థం ఉంటుంది. దానికి అస్సలు బయటకు వెళ్ళే మార్గం లేదు మా డైజెస్టివ్ సిస్టమ్ లో. So it sticks to the intestinal wall. So దాంట్లో ఏం చేయాలంటే మేము మిల్లెట్ బేస్డ్ రోటీస్ తీసుకుంటే సరిపోతుంది, any curry with millet based roti. So it complete గా క్యాలరీ వైస్ చూసుకుంటే ఒక 1300 to 1400 kilo calories ఉంటుంది and 100% weight loss, 5 to 6 kgs in one month తగ్గొచ్చు.
Okay, అంటే డైట్ ప్లాన్ అంటే రోజు మనం తినే తినే పదార్థాలే, కొత్త కొత్తగా ఆకులు అలమలు అలాంటివి ఏమీ కాకుండా మనం తినేవే.
ఏమీ లేదు.
జస్ట్ ప్రపోర్షన్ ని మనం నీట్ గా కంట్రోల్ చేసుకోవడం and in plus detaxifying agents ని యాడ్ చేసుకోవడం ద్వారా మనం ఇంకా వెయిట్ లాస్ చాలా ఈజీగా అవ్వచ్చని చెప్తున్నారు.
Weight loss skin glow అన్నీ ఉంటాయి.
only అండ్ ఇప్పుడు మీరు చెప్పిన డైట్ ప్లాన్ అందరికీ వర్తిస్తుందా? అంటే like normal young generation females and males and diabetic patients, hypertensive patient, postpartum, lactating mothers, వీళ్ళందరికీ కూడా ఇదే డైట్ ప్లాన్ వర్తిస్తుందా?
లాక్టేటింగ్ మదర్స్ కాదండి, because they have a different nutritional requirements, because they are feeding the young ones. So వాళ్ళకి రికమెండెడ్ డైటరీ అలవెన్స్ డిఫరెంట్ ఉంటుంది దాన్ అ నార్మల్ పర్సన్. అలానే పీసీఓడి అండ్ థైరాయిడ్ కి డిఫరెంట్ ఉంటుంది. Now we cannot give them the same vegetable detox juices, because we cannot give them cruciferous vegetables or goitrogenic vegetables as the salad. So వాళ్ళకి మళ్ళీ పర్సనలైజేషన్ అండ్ కస్టమైజేషన్ చాలా అవసరం. కమింగ్ టు డయాబెటీస్ పేషెంట్స్ కూడా, you cannot give them juices and all kind of fruits. Only low glycemic index ఫ్రూట్సే వాళ్ళకి ఇవ్వచ్చు. అలానే రైస్ కూడా లో గ్లైసెమిక్ ఇండెక్స్ రైసెస్ వాళ్ళకి ఇవ్వాలి. మిల్లెట్ బేస్డ్ ప్రిపరేషన్స్ వాళ్ళకు ఉంటాయి. So every diet is completely personalized అనమాట.
ఓకే, అంటే ప్రతి మనిషికి వాళ్ళ ఏజ్ ని బట్టి, వాళ్ళ జెండర్ ని బట్టి, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ని, వాళ్ళ నీడ్ ని బట్టి ఖచ్చితంగా ఒక customized separate separate diet plans వాళ్ళకి ఇస్తూ ఉంటారు అనమాట. సో దాని వల్లనే వాళ్ళు హెల్దీగా వెయిట్ లాస్ అవుతారు. నా తర్వాత ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా కూడా ఉంటాయి.
Based on the body composition and the genetic makeup also diet ఇస్తాం. What did not suit your mother, definitely there are chances that it will not suit you also for your gut.
So ఖచ్చితంగా ఒకళ్ళ డైట్ ప్లాన్ ని ఇంకొకరు ఫాలో అవ్వకూడదు. ఖచ్చితంగా ఒక క్లినికల్ న్యూట్రిషనిస్ట్ ని కలిసి మీరు మీకు కావాల్సిన, మీకు సపరేట్ సపరేట్ గా డైట్ ప్లాన్ ని తీసుకోవాల్సి ఉంటుందని చెప్తున్నారు.
Absolutely.
Okay, thank you so much అండి. ఈ రోజు మనకి వెయిట్ లాస్ గురించి ఒక మంచి డైట్ ని ఈ రోజు మాకు చెప్పారు. Thank you so much.
Thank
మీరు ఎవరైనా కూడా ఒక పర్టికులర్ గా మీకు ఒక కస్టమైజ్డ్ డైట్ ప్లాన్ ని మీరు తయారు చేయించుకోవాలి అనేసి అనుకుంటే మీరు ఖచ్చితంగా న్యూట్రిషనిస్ట్ అక్లిమా షాద్ గారిని మీట్ అవ్వచ్చు. Thank you so much for the detailed explanation.
Thank you so much for having me.